Hypertension ఏం చేస్తుంది అంటే హార్ట్ యొక్క ఆఫ్టర్ లోడ్ ని పెంచుతుంది. అంటే హార్ట్ ఎంతైతే కాంట్రాక్ట్ అయితే బ్లడ్ ముందుకు వెళ్ళాలి పంప్ లెక్క. ఒకవేళ ముందు ప్రెషర్ ఎక్కువ ఉందనుకోండి, అంటే హార్ట్ కి ఇంకా గట్టిగా యాక్ట్ చేయాలి. సో ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్ అవుతుంటుంది ఆక్సి హార్ట్ కి. సో ఈ ఎక్కువ ఆక్సిజన్ కన్జంప్షన్ అవ్వకుండా ఉండడమే మనం ఒక treatment, one of the treatment part. So ఇప్పుడు దీంట్లో ఏంటి, ఇప్పుడు మనం హైపర్ టెన్షన్ లో ఈ బ్లడ్ వెజల్స్ ని రిలాక్స్ చేసామనుకోండి, heart can easily pump the blood into the body. So అదే ఆ, మనం diabetes కి వస్తే పెరిఫెరల్ మైక్రోవాస్కులేచర్ అంటాం. అంటే కాళ్ళ దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్, చేతి దగ్గర ఉన్న బ్లడ్ వెజల్స్ ఏమైతాయి అంటే గట్టిగా గట్టిగా అయిపోతాయి. ఆ గట్టిగా అయిపోవడం వల్ల నువ్వు కాంట్రాక్ట్ ఇచ్చినా గానీ చాలా అంటే గట్టిగా కాంట్రాక్ట్ చేస్తేనే ఆ రెసిస్టెన్స్ ని దాటుకుని మన టిష్యూస్ కి వెళ్తుంది బ్లడ్ సప్లై. సో ఈ రెసిస్టెన్స్ ని తగ్గేదానికి మనం షుగర్ కంట్రోల్ చేయడము, బీపీ కంట్రోల్ చేయడం అనేది essential component of the heart failure therapy also.